Good morning Hyderabad. మీరు వింటున్నారు ninety eight point three F M Radio Mirchi. ఇది చాలా హాట్ గురు. ట్రాఫిక్ అప్డేట్స్. ఖైరతాబాద్ దగ్గర చాలా ట్రాఫిక్ జామ్ గా ఉంది. పంజాగుట్ట వెళ్ళాలనుకుంటే మీరు రాజ్భవన్ నుంచి వెళ్ళండి. ఇది మొత్తం క్లియర్ అవడానికి
Ninety three point five S F M వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా. సిస్టర్స్ అందరూ రెడీగా ఉన్నారు రాఖీస్ కట్టడానికి. మరి బ్రదర్స్ అందరూ సిద్ధంగా ఉన్నారా మీ పాకెట్స్ ఖాళీ చేసుకోవడానికి?
ఈ రోజు హుస్సేన్ సాగర్ సమీపంలోని లుంబిని పార్క్ వద్ద, కోటి వద్ద శక్తివంతమైన బాంబులు పేలాయి. ఈ ఘటనలో భారీ ప్రాణ నష్టం జరిగినట్లు
హైదరాబాద్ నగరం మరోమారు బాంబులతో దద్దరిల్లింది. డాగ్ స్క్వాడ్ రంగంలోకి దిగింది.
हैदराबाद में हुए हैं दो धमाके, जहां पर करीब करीब नौ लोगों के मारे जाने की खबर है।
తెలుస్తోంది.
పేలుడు జరిగిన గోకుల్ చాట్ ప్రాంతాన్ని పోలీస్ కమిషనర్ బల్విందర్ సింగ్ సందర్శించారు. లోపలి దృశ్యాలు చూస్తున్నారు. మృతదేహాలు చాలా భయం కోల్పోయే విధంగా ఉన్నాయి.
क्या प्रतिक्रियाएं मिल रही है इस वक्त? क्या मुख्यमंत्री कार्यालय से या
लेकिन घायलों को इस समय मेडिसिटी अस्पताल में भर्ती कराया।
जगहों पे पुलिस कंट्रोल कर रही है और लोगों को पुलिस ये बोल रही है कि वो अपने अपने घर लौट जाए।
లుంబిని పార్క్ వద్ద కూడా జరిగిన ఈ రోజు సాయంత్రం జరిగిన దాడితో మొత్తం పోలీసులు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి.
Number of deaths are yet not fully known.
Terrorist activity has taken the lives of almost thirty people in the city of Hyderabad. But in the meantime,
నేను అప్పటికే బయటకు వచ్చాను మమ్మీ. నువ్వు ఫోన్ పెట్టాను, నువ్వేం కంగారు పడ మాకు. నేను వచ్చేస్తాను.
హలో లక్ష్మి, అక్కడితో బ్లాస్ట్ అని టీవీలో వస్తుంది. ఏం అవలేదు కదా నీకు? లక్ష్మి, హలో లక్ష్మి,
హలో హలో.
రే వెంకటేష్, ఎక్కడున్నారా? రే అక్కడ బాంబు పేలిందంటే ఇప్పుడే టీవీలో చూశాను.
అవునరా తెలుసు, ఇప్పుడే నేను అక్కడికి
వద్దు, ఆ దరిదాపులకి వెళ్ళొద్దురా, త్వరగా వచ్చేసేయ్.
సరే సరే.
రే త్వరగా రా.
అలాగే అలాగే.
వచ్చేస్తానమ్మా. అరే నువ్వు అక్కడ బాంబు బ్లాస్ట్ అయిందంటే నువ్వు అటు వెళ్ళకు. అట్లేం లేదు, నువ్వేం టెన్షన్ తీసుకోకు. నిజమేనా? నాన్న కూడా కాల్ చేసి చెప్పానులే. సరే సరే, నువ్వు ఎక్కడున్నా త్వరగా ఇంటికి వచ్చేయ్. వచ్చేస్తానమ్మా, ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ గా ఉంది అందుకని. సరే సరే, అన్నయ్య పంపించినా వచ్చేస్తావా?
నువ్వేం కంగారు పడకు.
వద్దులే, నేను వచ్చేస్తానులే.
అటు వెళ్తే పోయేది కదరా చెత్తనాయాల. ఇంకాసేపు రన్నింగ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. డెడ్ ఎండ్లోకి వచ్చావేంట్రా యదవా. అవునరా, రన్నింగ్ చేసిన వెంటనే సిగరెట్ కాల్చకూడదంటారు. ఈ మ్యాటర్ గురించి నీకేమన్నా తెలుసా? తెలీదా? ఇది కూడా తెలుసుకోకుండా ఏం పీకుతున్నారో నువ్వు?
ఆ! హ్మ్. అయ్యో! అయ్! హ్మ్. ఆ!
ఇంకెందుకు ఇక్కడ, వెళ్ళిపో టీవీలోకి, దూరిపో టీవీలోకి.
హ్మ్. హ్మ్.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏ పనైనా చేస్తావో చేయవో తెలియదు కానీ టీవీ సీరియల్స్ చూడడం మాత్రం మనం. ముందు ఆ న్యూస్ పెట్టు. బ్రేకింగ్ న్యూస్ ఏం లేకపోతే ప్రశాంతంగా ఇవాళైనా ఆఫీస్కి వెళ్ళొచ్చు. నువ్వు వెళ్ళి టిఫిన్ పట్టరా, వెళ్ళు.
హ్మ్. బ్రేక్‌లో తెస్తానండి.
ఏంటి బ్రేక్లు తెచ్చేది?
ఆ!
ఈ సీరియల్ ఇప్పుడు ఉండేదే, న్యూస్ ఇంపార్టెంట్, వెళ్ళు.
ఎవరైనా శకునం చూసుకుని బయటికెళ్తారు. ఇలా బ్రేకింగ్ న్యూస్ చూసుకుని బయటికెళ్ళే వాళ్ళని మిమ్మల్నే చూస్తున్నారు. హ్మ్.
ఏం చేస్తావా మరి, బయట పరిస్థితి అలా తగలడింది. ట్రైన్ ఎక్కుదామంటే భయం, బస్సు ఎక్కుదామంటే భయం, సినిమా హాల్కి వెళ్దామంటే భయం. ఎప్పుడు ఎక్కడ ఎవడు బాంబు పెట్టి చస్తాడని భయపడి చస్తున్నాను. ఛీ, బతుకు.
నమస్కారం, మీరు చూస్తున్నది టీవీ ఏడు. నా పేరు ప్రణవి.
హ్మ్. మీరు ఇలా చేయబట్టే మిమ్మల్ని అందరూ బ్రేకింగ్ న్యూస్ బాబ్జీ అంటున్నారు.
ముందుగా ముఖ్యాంశాలు. రేపు నగరానికి రానున్న రాష్ట్రపతి ప్రతిభా పాటిల్.
నాకు ఇప్పుడు అనిపిస్తుందండి వాళ్ళు అలా అనడంలో తప్పేం లేదని.
సర్లే, వాడెవడో ఏదో అంటున్నాడని చెప్పి నేను డేర్ చేసి డైలీ బయటికి తిరిగాను అనుకో, ఏ బాంబో పెళ్లి పుట్టుకని చస్తే అప్పుడు లైఫ్ లో పర్మనెంట్ గా తెల్ల చీర కట్టుకుని నేర్చుకోవాల్సి వస్తుంది నువ్వు.
ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి టీవీ ఏడు.
అమ్మయ్యా, బ్రేకింగ్ న్యూస్ ఏం లేదు, ఇప్పుడు ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళొచ్చు.
ఆ! ఏమండి, మీరు వెళ్ళిన తర్వాత బ్రేకింగ్ న్యూస్ వస్తే?
చెప్పకూడదని నువ్వెలా డిసైడ్ అయ్యావో నీతోనే చెప్పించాలని నేను కూడా అలాగే డిసైడ్ అయ్యాను.
తీసుకో.
इस्लाम में सिगरेट पीना नाजायज है। इस्लाम में शराब पीना हराम है।
ఇవన్నీ చేయొద్దు అని చెప్పిన ఇస్లాం అమాయక జనాన్ని మాత్రం చంపు అని ఎలా చెప్తుందిరా? అన్ని మీ ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటారా? మీరు మంచి మాటలు కాదురా, మాయ మాటలు నమ్ముతారు.
తూ లాఖ్ కోషిష్ కర్, నా నుండి నీకు ఏ జవాబు రాదు.
రై, నువ్వు కూర్చోరా, కూర్చో. చెప్పు.
अरे बोल रे, बोल बोल रे, अरे अरे बोल रे, ये सांप के बारे में तू नहीं जानता, ये किराक है, पागल है। बोल दे, बता दे, ये तुझे भी मार देगा, मुझे भी मार देगा। సార్ ఒక్క నిమిషం సార్, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పేస్తా సార్. సార్ సార్ ఏక్ మౌకా, मैं सब बुला लूंगा సార్. సార్ అరే బోల్ రే, అరే బోల్, అరే బతా दे రే, అరే నన్ను చంపేస్తారా, అరే బోల్ రే, అరే ముझे మార్ దేగా, బోల్ రే, అరే బోల్ రే, బడా సాలే. చెప్పు సార్, ఒక్క నిమిషం సార్. బోల్ బోల్ సాలే బోల్.
ఏసీపీ, ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర వద్దు. వీడు నీ మనిషి అని నాకు తెలుసు. వద్దు వద్దు, నన్ను చంపొద్దు. ముझे नहीं మర్నా హై. నేను అంతా చెప్పేశాను. సిటీకి నలుగురు మానవ బాంబులు వస్తున్నారు, కానీ ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారో అది అది నాకు తెలియదు.
మానవ బాంబుల?
ఆటో హబ్సిగూడ.
Habsiguda.
ఏ లిఫ్ట్ పని చేయట్లేదా? Watchman, watchman, watchman. Sorry for the interruption. Sorry sir, disturb చేశానా? ఏం వాచ్ చేస్తున్నారు సార్?
సార్ అది
నువ్వు వాచ్ చేయాల్సింది ఇస్త్రీ చేసే అమ్మాయిని కాదు, అపార్ట్మెంట్ని. అసలు రోజులు బాలేవురా, ఎప్పుడేం జరుగుతుందో అర్థం కాక భయపడి చేస్తున్నావు. ఈ టైంలో నువ్వు ఎవరు? ఇదిగో లిఫ్ట్ సరిగా పనిచేయట్లేదు, వెళ్ళి చూడు. ఏ హాయ్ భాను.
హాయ్.
ఎవరు వీళ్ళంతా?
ఫ్రెండ్స్ అండి.
ఓ Very good.
మన పెంట్ హౌస్ లో ఉంటారు.
Hi, I'm Babji.
Hi, I'm not Babji.
Hi, I'm also not Babji.
Hi, I am also not Babji.
Abbu ఆగలాగా, you are also not Babji, right?
hi. భలే కనిపెట్టారు.
ఎక్కడ దొరికారు భాను వీళ్ళంతా?
తెలీదండి.
ఓ తెలీదా?
ఇదే మీ రూమ్.
మనం అనుకున్నది జరగడానికి ఇదే correct place.
But one thing, be careful. మీకు ఏదైనా అవసరం ఉంటే కింద సెకండ్ ఫ్లోర్లో నేను ఉంటాను. ఇప్పటికి రిలాక్స్ అవ్వండి, ఆపరేషన్ రేపు మొదలు పెడదాం. ఇదిగో కీస్.
Thank you.
సిటీ చాలా ప్రశాంతంగా ఉంది కదూ?
అవును, చాలా ప్రశాంతంగా ఉంది.
బస్ స్టాండ్లో కలరింగ్ బాగుంది. దీన్ని నేను చూసుకుంటాను, నువ్వు దాన్ని చూసుకో.
వర్కౌట్ అయింది మామా.
పక్కా మావా.
ఏంటి బాబు టెన్షన్ పడిపోతున్నావు? బస్సు రావట్లేదా?
అవునండి.
రాదు, అనుకున్న టైంకి రానే రాదు. అనుకోకుండా టైంకి వచ్చేదేంటో తెలుసా?
ఏంటి?
చావు.
సుబ్మాన్ ఇంటర్వ్యూకి వెళ్తుంటే చావు గురించి చెప్తారేంటి సార్?
అలా అడిగేవు బాగుంది. అదిగో ఆ పక్కనే ఉంది
సూట్ కేసు.
ఇందాకటి నుంచి అది అక్కడే ఉంది, గమనించావా?
నా టెన్షన్లో నేనుంటే దాన్ని ఎవరు పట్టించుకుంటారండి?
ఒకవేళ దాంట్లో బాంబు ఉంటే?
బాంబు
ఏంట్రా అంతలా షాక్ అయ్యారు? ఇందాకటి నుంచి అది నాకు ఇది నీకు అని డిస్కషన్ పెట్టారు, ఇప్పుడేంటి అంతలా రియాక్ట్ అయ్యారు? భయమా?
బాంబు అంటే భయమే కదా సార్.
అది వాళ్ళిద్దరికీ సైట్ కొట్టక ముందు ఉండాలిరా. మీ సంగతి ఏంటమ్మా? అవతల ఇద్దరు అదలో సైట్ కొడుతున్నారని తెలిసినా ఏమీ ఎరగనట్లు ఎంజాయ్ చేస్తున్నారా? <laughs> ఈడొకడు పాఠాలు తక్కువ పాటలు ఎక్కువ. రే రేడియో మిర్చి,
What
suit కేసులో బాంబు.
బాంబా?
వీడు చాలా ఫాస్ట్ గురు. ఏ ఆగండి, భయపడకండి, ఈ సూట్ కేసు నాదే.
ఏంటయ్యా అనవసరంగా బాంబు ఉందని టెన్షన్ పెట్టావు?
ఇప్పుడు టెన్షన్ పడినా తర్వాత అటెన్షన్గా ఉంటారని. మీ పనుల్లో మీరంతా బిజీగా ఉన్నా చుట్టుపక్కల పరిస్థితులు గమనిస్తూ ఉండాలి. Okay, where is my suitcase? Yeah.
Ijaz Ahmed alias Ali అనే తీవ్రవాద ఎన్కౌంటర్లో మృతి. మనం కూడా ఇలాగే చేస్తే?
ఏ భయపడుతున్నావా?
చిచి, భయపడితే ఇంత దూరం వచ్చేవాడినే కాదు.
మనం చేసే బ్లాస్ట్తో మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా షాక్ అవ్వాలి.